కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయింది. గత సంవత్సర కాలంగా ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా వడివడిగా చేపట్టి ముందుకు నడిపిస్తున్న పరిస్థితి మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం రావటం, దానికి అనుగుణంగా మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, అలాగే భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు ఎంతో సమన్వయంతో పనిచేయటం రాష్ట్రంలో సుభిక్షమైన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. పింఛన్లు అయితేనేమి, లేకపోతే ఇప్పుడు తల్లికి వందనం అయితేనేమి, లేకపోతే అన్నా క్యాంటీన్లు అయితేనేమి, ఇంకా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో ఈ ప్రభుత్వం చేపట్టి ముందుకు తీసుకెళ్తా ఉంది. సంక్షేమ కార్యక్రమాలు కూడా చేతిలో చేయిలో చేయి వేసుకుంటూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాయి. ఈ మూడు పార్టీలు కూడా ఎంతో సమన్వయంతో పనిచేసి ప్రభుత్వాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితికి ముఖ్యంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాజోలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి తరఫున అభినందనలు ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా హర్ష ఆనందాలు వెలబుచ్చుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గం చూసినట్టయితే సమస్యల వలయంలో ఉండేది. అటు మంచినీరు అవనండి, ఇటు కరెంట్ అవనివ్వండి, లేకపోతే రోడ్లు లేకపోవటం అయితే కానివ్వండి, ఇలా వేరు వేరు ప్రాబ్లమ్స్తో సమస్యలతో మన నియోజకవర్గం సతమతం అవుతూ ఉంది. ఇలాంటి సమస్యల నుంచి ప్రజల్ని బయటకు తీసుకురావాలనే ఒక లక్ష్యంతో మనం పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు అటు మంచినీరు ఓ బృహత్తరమైన పథకాన్ని మనం తీసుకురావటం జరిగింది. కరెంటు విషయంలో లో వోల్టేజ్ పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాం. రోడ్లు వేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు 40-50 కోట్ల ఖరీదుతో మనం రోడ్లు వేసుకుంటా ఉన్నాం. ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. మళ్ళా కొత్తగా ఈ సంవత్సరం మళ్ళా ప్రణాళికతో ముందుకు వస్తూ ఉన్నాం. ఈ అన్ని సమస్యలు కూడా, నేను చెప్పిన అన్ని సమస్యలను కూడా ఇక్కడ ఉన్న ప్రజలకి వెసులుబాటు కలిగించి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా నేను హామీ ఇస్తూ ఉన్నా. నియోజకవర్గంలో మంచి పరిస్థితులను తీసుకొస్తామని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని ప్రతి ఒక్కరికి కూడా నేను విన్నవించుకుంటూ తప్పనిసరిగా అందరం కూడా సమన్వయంతో పనిచేస్తామని, అలాగే ప్రజలందరికీ కూడా మంచి పాలన అందిస్తామని, ఒక ప్రక్కన అభివృద్ధిని, ఇంకొక ప్రక్కన సంక్షేమాన్ని రెండు చేతులతో రెండు తీసుకువెళ్తూ ప్రజలకి సరైన సుభిక్షమైన పరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాజోలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం.